ఇటుకరాలు చూసారా, డైరీ మిల్క్ చాక్లెట్ లా కనిపిస్తున్నాయి నాకు.
ఇప్పటి వరకు పనిచేసి ఇప్పుడే ఆపారంట.
తీయట్లేదు ఇట్లేమో ఇప్పుడు.
వీడియో సూపర్ గా ఉంటుంది, చివరి వరకు చూడండి. పెద్ద పెద్దగా ఎంత ఉన్నాయో. బౌద్ధులు ఎవరితోనూ మాట్లాడరా? కత్తిపీటకి ఇప్పుడు మళ్ళీ సానపడుతున్నారు. కత్తిపీట రేటు ఏడు వందలు చెప్పాలే కానీ మాకు నాలుగు వందలకి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము చెక్కపల్లి మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం.
మేము వెళ్తున్న దారి పొడుగున పొలాలే ఉంటాయి. అరటి తోటలు, మామిడి తోటలు, మొక్కజొన్న చేలు దారి పొడుగుతా పచ్చగా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడైతే మొక్కజొన్న చేలు ఇడిసేసి ఉంటారు. పామాయిలు, మామిడి తోటలు అయితే ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. ఇలా వెళ్తూ ఉంటే దారిలో మాకు ఐస్ క్రీమ్ కనిపించింది అనమాట. మామూలుగా నేను ఐస్లు, ఐస్ క్రీమ్లు తినను. ఇలా కోన్ ఐస్ క్రీమ్ మాత్రం చాలా ఇష్టంగా తింటూ ఉంటాను. భానుకైతే అది ఇది అని ఏం లేదు, ఐస్ క్రీమ్ అయితే చాలు. పొద్దున్నే కదా, ఇప్పుడే ఐస్ క్రీమ్ పెట్టినిండా వేసుకొస్తున్నట్టున్నారు. నేను, భాను, బాసు ముగ్గురికి మూడు ఐస్ క్రీమ్ చెప్పేశాం.
ఇది పట్టుకున్నావు.
వెనకమాల ఇటుక బెడ్డీలు కనిపిస్తున్నాయి చూసారా? అవి ఎలా తయారు చేస్తారు? మా బాసుని ఎప్పటి నుంచో అడుగుతున్నాను అనమాట చూపించమని. ఈ రోజు ఐస్ క్రీమ్ పని మీద ఇక్కడే ఆగాం కదా, ఐస్ క్రీమ్ తింటూ ఒకసారి వెళ్ళి చూసొద్దాము. ఈ ఐస్ క్రీమ్ అతను రెండు సంవత్సరాల క్రితం మా ఊరు వస్తూ ఉండేవాడు. భాను ఐస్ క్రీమ్ కోసం వస్తుందేమో అని మా ఇంటి ముందుకు వచ్చి హారన్ కొడుతూ ఉండేవాడు. అప్పటి నుంచి కనపడలేదు, మళ్ళీ ఇప్పుడు కనిపించాడు అనమాట.
చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్ దగ్గర కొనుక్కున్నాను.
ఈయనే.
ఐస్ క్రీమ్ తింటూ ఇటుక బట్టీలు మొత్తం ఎలా తయారు చేస్తున్నారో చూద్దాం రండి. ఇక్కడ అన్ని పుల్లలు లాటు పెట్టి ఉంచారనమాట. వీటితో ఇటుక బట్టీలు కాలుస్తారేమో. ఇక్కడేంటో జేసీబీ కూడా ఉంది, దీంతో ఏం పని చేస్తారో. ఇది చూడండి, లోపలికి దారులు సొరంగాల్లాగా ఎలా ఉన్నాయో. వాటి లోపల ఊకా పుల్లలు వేసి కాలుస్తారంట. ఇక్కడేమో చక్రాల బండ్లు ఉన్నాయి, వీటిలో మట్టి వేసి తీసుకెళ్ళడానికి ఉపయోగిస్తారంట. ఇవి చూడండి బిల్లలు బిల్లలుగా ఎలా ఆరబెట్టారో. ఇవి నిన్న తీసారంట, ఇప్పుడు ఎండబెడుతున్నారు. ఇవి ఒక రెండు రోజులు ఎండిన తర్వాత ఒకదాని మీద ఒకటి పేర్చి ఇలా ఎండబెడతారు. ఇవిగోండి ఇలా అనమాట. అసలు మట్టితో ఇటుక ఎలా తయారు చేస్తారో చూద్దాం అనుకున్నాలే కానీ ఇప్పటి వరకు పనిచేసి ఇప్పుడే ఆపారంట.
తీయట్లేదు ఇట్లేమో ఇప్పుడు. ఇప్పుడే ఆపేశారా? తీసిన దాని మీద అది వేసారా పట్ట? ఓహోహో, ఎండలో ఎండకూడదు అయితే.
అలా పచ్చి ఇటుకలు డైరెక్ట్ గా ఎండలో ఎండితే పగుళ్ళు వస్తాయంట, అందుకే పట్టా కప్పారు. అక్కడ కనిపించేవేమో రెండు రోజుల క్రితం తీసిన ఇటుకలు. అలా ఆరిన తర్వాత ఒకదాని మీద ఒకటి పేర్చి మళ్ళీ ఆరబెడతారు. ఇక్కడ చూడండి ట్రాక్టర్ వీల్స్. ఇక్కడేమో మట్టి ఊక వేసి మొత్తం కలిసేలా ట్రాక్టర్ తో తొక్కిస్తారు. ఇందాక మనం చూసాం కదా చెక్క బండ్లు, అందులో కొంచెం కొంచెంగా మట్టి వేసుకుని తీసుకెళ్లి ఇటుకలుగా తయారు చేస్తారు. ఇదిగోండి ఇక్కడేమో ఊక పోసారు. ఇలా బట్టిగా పేర్చి ఇందులో ఊక కర్రలు వేసి కాలుస్తారనమాట. ఇంతకీ ఇవి కాల్చిన ఇటుకలే అనుకుంటా. లోపల చూడండి స్వరంగం ఎలా ఉందో. ఆ లోపల వరకు మనుషులు దూరి ఊక నింపుతారనుకుంటా.
చాలా వచ్చండి, వెళ్ళిపోండి.
ఇంకెళ్దామా చెక్కపల్లి?
వెళ్దాం.
మళ్ళీ హోల్లో చూసేస్తున్నా. ఇలా
కుక్క
కుక్క. హాయ్. అరే ఐస్ తింటావా?
మా బాను చూడండి, మేము తిన్నది కాక కుక్క కూడా ఐస్ క్రీమ్ తినిపిస్తుందంట. అదేమో భయపడి పరిగెట్టేస్తుంది అనమాట. ఇంక ఇక్కడ నుంచి చెక్కపల్లి బయలుదేరిపోయాము. చెక్కపల్లికి కూడా వచ్చేసాము. వెళ్తుంటే దారి పక్కన రోడెంపడ కత్తులు కత్తిపీటలు తయారు చేసి అమ్ముతున్నారనమాట. మా ఇంట్లో కత్తిపీట పాడైపోయింది, ఎప్పటి నుంచో కత్తిపీట తీసుకుందామని చూస్తున్నాము. మా అత్తయ్య గారు కూడా ఎక్కడన్నా కనిపిస్తే తీసుకురమ్మని చెప్తున్నారనమాట.
సరే చూద్దాం. నాకే ఉంటారా వాళ్ళ? సాయంత్రం సాయంత్రం వరకు వస్తారు. కత్తిపేట కావాల్సి వస్తుంది, అడుగుతా మా వాళ్ళని అడిగి.
అంటే మేము ఇప్పుడు మా వదిన వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, సాయంత్రం ఇంటికి వెళ్ళేటప్పుడు తీసుకోవచ్చులే అని వచ్చేస్తున్నాము.
ఇప్పుడే వచ్చేసాము. నీ చక్కగా భయపడదాంలే అనుకుంటే మా వదిలైతే మేము ఎప్పుడెప్పుడు వస్తామని ఎదురు చూస్తుందన్నమాట. మేము చెక్కపల్లి రాగానే మాకు సర్ప్రైజ్ ఏంటంటే ఇక్కడ వీడియోలో కనిపిస్తుంది చూసారా, తను మా చిన్నత్తయ్య. తను యూఎస్ వెళ్ళిపోయి టెన్ ఇయర్స్ అవుతుందన్నమాట. నేను పుట్టాక ఇది రెండోసారి చూద్దాం.
అది నేను చింపాంజీ అందరా.
తను మా బాబాయి చిన్నప్పుడు ఆడించాలంటలే కానీ నేను ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నాను.
టీ టీ తాగుతుంది.
కూల్ డ్రింక్ నచ్చదు, తాగగానే గొంతులో ఏమవుతుంది.
తనేమో మా నవ్య అత్తయ్య వాళ్ళ హస్బెండ్, ఇక్కడ కూర్చున్నవిడేమో మా చిన్నానమ్మ అనమాట. తర్వాత మేమందరం కూర్చొని you know game ఆడుతున్నాను అనమాట. మా అత్తయ్య కూడా మాతో పాటే ఆడుతుంది.
అవునా?
మీరు అమ్మ దొంగలారా,
అమ్మ దొంగలారా.
బాను ఆడేది దొంగాట అనమాట. మళ్ళీ వాళ్ళనే దొంగాట ఆడుతున్నారని చెప్తుంది. ఇంకా అందరం కలిసి భోజనాలు అయిపోయిన తర్వాత బయలుదేరదాం అంటున్నారు. ఇంకా ఇంటి దగ్గర ఉన్న మొక్కలు చెట్లు చూస్తున్నారనమాట.
బ్రెయిన్ బయటికి
ఇప్పుడు అంతా ప్రకృతి వైద్యం. కొన్ని వీడియోలు వీడియోలు కూడా పంపుతూ ఉంటుంది నాకు.
అంటే మనకి దొరకని అలవాటు చేయలేము, మనకి అందుబాటులో ఉంది అని పాటించాలి కదా.
డాడీ నీ బ్రెయిన్ బయటికి తీసేసా, నీ బ్రెయిన్.
అది మామిడల్లం, ఇది బజ్జీ ఆకు.
ఇది కూడా
వామాకు అంటారు. వామాకుందా? వామాకు లేదు, కానీ దీన్ని ఏం చేయాలి? పచ్చడి చేసుకోవచ్చంట. ఈ ఆకుని ఆకుని కోసి పచ్చడి చేసుకోవచ్చు. ఓకే.
ఇంటి దగ్గర పెంచుకునే ప్రతి మొక్కలోనూ ఎన్నో కొన్ని ఔషధ గుణాలు ఉంటాయన్నమాట. వాటి బెనిఫిట్స్ గురించి చెప్తుంది మా వదిన.
కాసుకొని ఆ వాటర్ తాగితే మంచిది. ఓకే. అట్లా దేనికైనా ఎలా అయినా ఉపయోగించుకోవచ్చు. పిన్ని, ఇది బొండు మళ్ళీ ఇప్పుడు నేను ఇక్కడ వేసాను అందులో. ఇది మొన్న బావ అక్కడ తవ్వినప్పుడు అడ్డుకుందని తీసేశారు. ఇప్పుడు ఇది పెట్టినా బతుకుద్ది. గులాబీ పువ్వు అంటే ఇంత ఉంటది బొండు మళ్ళీ. పురుగా.
ఈ అమెరికా పిల్లేంటో గాజు బురుగులు చూసినా భయపడిపోతుంది. ఇంకెక్కడ మామిడల్లం ఉంది, అది రకరకాల షేపుల్లో కనిపిస్తుంది అనమాట. బాను చూడండి దాని షేపుని ఎలా పోలుస్తుందో.
ఇది మామిడల్లం.
ఇది మోడల్
కాళ్ళు కూడా వచ్చినాయంట.
అదో బొమ్మలాగా ఉంది.
ఇదేంటిది బాను? ఒరాంగుటానా? చింపాంజీ. మరి చింపాంజీకి
ఇచ్చేసినావు కదా ఆల్రెడీ.
ఇంకా బయలుదేరిపోతున్నారు. ఎవరన్నా ఆడపిల్ల ఇంటికి వచ్చినప్పుడు ఇలా బొట్టు పెట్టి పంపించడం కొంతమందికి సాంప్రదాయం ఉంటది. మేము కూడా అలాగే చేస్తూ ఉంటాం అన్నమాట.
వీడియోలు తీసుకుంటా డాడీ పేరు నిలబెట్టు.
నాన్న ఇప్పుడు తెలంగాణలో ఏం చేస్తారు తెలుసా? ఇల్లు మొత్తం ఇంటి ఆడపిల్లకు మొక్కుతారు, ముసలోళ్ళతో సహా. Because women are the power.
నాన్న వెళ్ళొస్తాం, జాగ్రత్త.
అలానే తప్పకుండా రావాలి.
భాను రౌడీలాగా ఉంది, ఎలా ఎగుతావో దీంతో అని నాకు జాగ్రత్తలు చెప్తుంది.
పవి అన్నయ్య
ఎరగదీసేస్తుంది.
పోలవరం నుంచి దేశాలు వెళ్ళటం చూసా, దేశాలు పోలవరానికి లాగుతుంది.
అసలు ఎంత సందడిగా ఉందో ఈ రోజంతా.
సరేనా? ఓకే అన్నయ్య ఒక సెల్ఫీ దిగుదామా?
ముచ్చట్లేని ఏంటప్పుడే
వీడియో తీస్తావా?
ఇప్పుడు చెప్పు సమాధానం.
భాను తన మాటలతో వీళ్ళందరినీ ఆకట్టుకుంటుంది. ప్రతి మాటని ఎంజాయ్ చేస్తున్నాం.
ఫోటోనా?
Thank you నువ్వు గెలిపించినందుకు.
బాయ్ రా.
అబ్బు కాళ్ళు కాలుతున్నాయి, బాయ్ రా.
బాయ్ మాయా.
ఇలా కూడా చెప్పొచ్చు. Wish you the same. ప్రశాంతంగా అవుతుంది.
పక్కన లేదని అనుకోని మామా.
భాను మాత్రం వదలట్లా, లొడలొడ వాగుతూనే ఉంది వసపిట్టలాగా.
పోయిలా, ఇది డిఎన్ఏ లో వచ్చింది, ఏం కాదు. అందుకే అంటున్నా nice to meet you and I will be meeting you soon, future I A S officer.
Okay, thank you.
Bhanu Subhashree garu, ఓకేనా?
భాను మాటలకి వదిలిపెట్టి వెళ్ళాలనిపించట్లేదు అనుకుంటా. కాకపోతే వాళ్ళకేమో అత్యవసర వర్క్ ఉందంట, తప్పక వెళ్లాల్సి వస్తుంది.
ఇంకా మేము ఖాళీగా కూర్చొని ఎప్పుడో మా మాధవత్య పెళ్లి ఫోటోలు ఉంటే అవి చూస్తున్నాము అనమాట.
నువ్వు ఇక్కడ ఎడుతుంది చూడు మా అమ్మ.
అసలు ఏడవాలి నేను. నేను ఎడుతానేమని చాలా మంది చూసారు, ఏడుపు రాలే నాకు.
అసలు ఏంటంటే మరి కళ్ళు అలా ఉన్నాయి?
అప్పుడు ఊరికి అటు పెట్టింది.
నిద్ర వచ్చి ఉంటుంది నాకు, తొందరగా నిద్ర వస్తుంది.
మేము ఎనిమిదింటికి నిద్రపోయేవాళ్ళం.
ఇవి ఎప్పుడో పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఫొటోస్ కదా, భానుకి ఇవన్నీ కొత్తగా కనిపిస్తున్నాయి.
ఏంటి ట్రయాంగిల్ ఉంది ఏంటి ఇక్కడ?
ట్రయాంగిల్.
ట్రయాంగిల్.
ట్రయాంగిల్ వచ్చి కొట్టారులే నన్ను ఉదిరికి.
అక్కడ ట్రయాంగిల్ ఎందుకు ఉందిరా?
అదే
దాన్ని బాసికం అంటారు బాను.
బాస్కం అంటే అదేనా?
పెళ్ళికో అదంటే అది కాదు, ఆ మోడల్ తెచ్చారు నాన్న.
అదే అదే
అది మోడల్
కాకుండా చిన్నగా ఏదన్నా ఉంటే బాగుండేది.
నిండుగా ఉంటదిగా.
అప్పట్లో ఏం తెచ్చినా పెద్దగా ఉండేవి, ఇప్పుడు అన్ని సింపుల్ సింపుల్ గా తెస్తున్నారు కదా. ఫోటోలు చేసుకుంటా బాను వాళ్ళ బావని వాడు అంది. దానికి వాళ్ళ బావ నన్ను పట్టుకొని వాడు అంటున్నావా అని అంటున్నాడు. నాకు కొంచెం నత్తుందిలే అని సర్ది చెప్తుంది.
పూజిత్ అన్నయ్య, పూజిత్ అన్నయ్య, పవిత్ర, ఈడు ఎవడు?
అది
ఏం మాట్లాడతావు బాను?
ఇందాక నోరు తిరక్క ఏదో అంటే దాన్నే పట్టుకొని వాదిస్తున్నాడని ఈసారి నిజంగా అనేసింది అనమాట.
స్పష్టంగా మెల్లగా అందరికి అర్థమయ్యేటట్టు.
ఇంకా బానుతో గొడవపడి గెలవలేక పూజ సైలెంట్ అయిపోయాడు అనమాట.
ఇంకా సాయంత్రం చల్లబడ్డాక ఇక్కడ బౌద్ధులు ఉంటారంటండి, అక్కడికే చూడ్డానికి వెళ్తున్నాము. ఇక్కడ బోర్డు కనిపిస్తుంది చూసారా, na vuyana monistry. ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాం. ఈ మట్టి రోడ్ ని కొంచెం దూరం వెళ్ళాలన్నమాట. ఇక్కడ బోల్డ్ అంటే ఖాళీ ప్లేస్ ఉంది కదండి, మొక్కజొన్న పొత్తులన్నీ ఇక్కడ తోలేసినట్టున్నారు.
ఇదంతా కూడా కోకో తోట అనమాట. మా వాసుబావ ఎప్పటి నుంచో చెక్కపల్లి రండి, ఇక్కడికి వెళ్ళి చూసొద్దాం, చాలా పీస్ఫుల్గా ఉంటుంది, నేను ఒకసారి వెళ్ళొచ్చాను అని చెప్పి పిలుస్తున్నాడు. అప్పటి నుంచి రావడానికి ట్రై చేస్తే మాకు ఈ రోజు కుదిరిందనమాట. మేమైతే ముందు బండి మీద వచ్చేసాము. మా వాసుబావ వాళ్ళు పూజి వేరే బండి మీద వస్తున్నారనమాట. ఈలోగా ఖాళీగా ఉంటాం ఎందుకని చెప్పేసి ఇలా కోకో తోటలోకి వచ్చి వస్తున్నాం.
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు చాలా ఉన్నాయా. చెట్టు కూడా చాలా డిజైన్గా ఉంది.
ఇదిగో లేత పిందెలు ఇవి.
ఇక్కడ చూడండి ఇలా గుత్తులు గుత్తులుగా ఎలా కాసిందో, చెట్టు మొత్తం ఉన్నాయిగా.
ఇదిగో ఇక్కడ కాయలన్నీ పగలగొట్టి అందులో ఉన్న గింజలు తీసేసినట్టున్నారు. ఇక్కడ డొప్ప ఇవన్నీ కొబ్బరి చెప్పులు అనుకున్నాం కదా, చూసి
చూడడానికి అలాగే ఉన్నాయి. మా వాసన్నయ్య వాళ్ళు వచ్చే వరకు టైం పాస్ కోసమని లోపలికి వచ్చి కాయలు చెట్లు పరీక్షిస్తున్నాం అనమాట.
ఏంటి కుక్కలు వస్తున్నాయి పరిగెత్తుకుంటా, తోటలోకి ఎవరో వచ్చారు అని చెప్పి వస్తున్నాం. ఆగినాయి అవి కూడా. మేమేం చేయట్లేదు, ఇది దగ్గర దగ్గరికి వస్తుందంట. చెయ్ పిల్లమ్మ, మీ తోటలో మేమేం కాయలు అంటుకోలే, ఒక వీడియో మాత్రమే తీసుకున్నాం, మేము వెళ్ళిపోతున్నాం మేము వెళ్ళిపోతున్నాం అని చెప్పాక ఇంకా ఎందుకు అనుకొస్తావు, ఇంకెళ్ళిపో. ఇదేంటో మన ముందు ఫాలో అవుతుంది. ఇప్పటివరకు చుట్టుపక్కల కూడా ఎవరూ లేరు. ఈ కుక్కలు ఏమైనా చేస్తే ఏమైనా కాస్త భయం వేసింది. ఈలోగా మా వాసుబావ వాళ్ళు వచ్చేసారులేండి. పదండి. లోపలికి వెళ్ళాక గట్టి గట్టిగా అరవకూడదు, నిదానంగా మాట్లాడాలని చెప్తున్నాడు మా బావ.
అక్కడికి వెళ్ళాక అమ్మగారు కొంచెం సైలెంట్ పెట్టండి, కొంచెం ఎక్కువ పెట్టకూడదు.
ఇక్కడ బోర్డు చూడు.
అయ్యో నేను మాట్లాడుకుని ఉండలేను.
కోకో చెట్టు. గట్టిగా మాట్లాడకూడదన్నారని చెప్పేసి నిశ్శబ్దంగానే ఓవర్ చేస్తుంది అనమాట బాను. ఇంకా లోపలికి వెళ్ళేటప్పుడు ఇక్కడే చెప్పులు కూడా ఇడిచేసి వెళ్ళిపోవాలి. ఇక్కడ నుంచి కూడా షెడ్లు ఉన్నాయి. అసలు ఇదంతా కూడా కోకో తోటే. మనం స్టార్టింగ్ చూసాం కదా, అక్కడ నుంచి కూడా ఇదంతా కూడా కోకో తోటే ఉందన్నమాట. అంటే మనం ఇళ్ల మధ్యలో చెట్లు పెంచుకుంటాం కదా, కానీ ఇక్కడ తోటలోనే ఇల్లు కట్టారు. అయితే మా బావకి తెలిసిన వాళ్ళు ఎవరో ఉన్నారంట, వాళ్ళని కలుద్దామని చెప్పి వెళ్తున్నాం.
కొంచెం ముందుకెళ్ళండి, రాజుగారు కనిపిస్తారు.
మా మామయ్యకి తెలిసిన వాళ్ళు ఊరెళ్ళారంట.
ఉంటారండి.
లేరు, ఊరు వెళ్ళారమ్మా, ఊరు వెళ్ళారు.
ఓకే అండి.
ఇక్కడ కొత్త వాళ్ళు ఉన్నారు, అయినా పర్లేదు లోపలికి వెళ్ళి చూడమన్నారు. ఇంకా మేము లోపలికి వెళ్తున్నాం అన్నమాట.
ఏంటంటే ఇక్కడ ఉన్న చెట్లన్నీ కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఆక్సిజన్ ఇచ్చాయి. మొత్తం అన్ని చెట్లు ఇక్కడ ఉన్నాయి, అన్ని మొత్తం ఇవే.
ఇక్కడ లోపలికి వచ్చినప్పుడు బోల్డ్ రకాల ఔషధ మొక్కలు ఉన్నాయన్నమాట. ఎక్కువగా అయితే తులసి మొక్కలే కనిపిస్తున్నాయి.
ఇది మారేడు.
ఇది ఐదు ఆకులే ఇదంతా పూతలు మాన్ చెట్ట మారేడా
మూడు ఆకులు ఉంటాయి. మారేడు, మారేడు చెట్టు, మారేడు, మారేడు, బిల్వ పత్రం అంటారు అది.
బిల్వ అష్టకం
అక్కడ కనిపిస్తున్న చెట్టు చాలా స్పెషల్ అంట, రండి చూద్దాం.
రెండు వేల పద్దెనిమిదిలో వేశారు ఇక్కడ. ఇది దీని విత్తనాలు, ఈ చెట్టు విత్తనాలు అసలు బుద్ధుడు ధ్యానం చేశారు కదా ఫస్ట్, ఆ చెట్టు విత్తనాలు ఇవి. దాంతోపాటు వచ్చిన చెట్టు విత్తనాలు ఇవి. ఇట్లా మన ఆంధ్రాలో ఇది ఒకటే ఉందంట.
ఇదొకటే ఆంధ్ర మొత్తం మీద, ఆంధ్రప్రదేశ్లో.
మన ఆంధ్రాలో. ఇక తెలంగాణలో జగిత్యాలలోనే అక్కడ ఒక చోట ఉందంట. మన ఆంధ్రాలో మాత్రం ఇది ఒకటే.
గౌతమ బుద్ధుడు ఏ చెట్టు కింద అయితే తపస్సు చేసుకున్నాడో ఆ చెట్టు యొక్క విత్తనం అనమాట ఇది.
ఆ చెట్టు యొక్క విత్తనం ఇది. వాటిని శ్రీలంకలో వాళ్ళ కూతురు భద్రంగా దాచిందంట చెట్టు. అక్కడ నుంచి మళ్ళీ అన్ని అన్ని చోట్లకు పంపిస్తున్నారు ఇట్లా.
మాకన్నా ముందే మా వాసుబావ ఒక వారం క్రితం వచ్చారనమాట. అప్పుడే ఈ మొక్కలన్నిటి గురించి అడిగి తెలుసుకున్నారనమాట. తనకు తోడుగా ఒక మనిషి వచ్చి చెప్పారంట. ఇప్పుడైతే ఆయన ఊరెళ్ళారంట. ఇప్పుడు మా బావ ప్రతి మొక్క గురించి మాకు చెప్తున్నారనమాట. అక్కడ దూరంగా ఒక చెట్టు కనిపిస్తుంది చూసారా, దాన్ని నా ఉయానా అంటారంట. ఇప్పుడు ఈ monistry పేరు కూడా na vuyana monistry అనమాట. ఆ చెట్టు పేరే ఈ monistry పెట్టినట్టున్నారు. ఇప్పుడు మాకు తోడుగా ఒకరు వచ్చారనమాట. మీరు అన్నీ తిరిగి చూడండి, మీకు తోడుగా నేను ఉంటాను, నాకు కూడా వీటి గురించి ఎక్స్ప్లెయిన్ చేయడానికి కొత్తే, మీకు ఏదన్నా అవసరం ఉంటే నేను హెల్ప్ చేస్తానని చెప్తున్నారనమాట.
ఆహా, ఈ చెట్టు చూడండి, ఎర్రగా కాయలు ఎంత బాగున్నాయో. తినేవో కావో తెలీదు.
ఇదేం చెట్టు తెలియదు నాకు కూడా. ఇక్కడ ఒక ధ్యాన మందిరం ఉందన్నమాట. మెడిటేషన్ క్లాసులు కూడా జరుగుతాయి అంట. ఇప్పుడు అక్కడికే వెళ్దాం, చూద్దాం.
ఇది ధ్యాన మందిరం అంట. బౌద్ధులు ఇక్కడికే వచ్చి ధ్యానం చేసుకుంటూ ఉంటారంట. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ ధ్యానం నేర్చుకుంటారంట.
కింద పరుపులేసి ఉంచారు, వీటి మీద కూర్చొని ధ్యానం చేస్తారనుకుంటా. ఈ సెల్ఫుల నిండా అలాంటి పరుపులే సర్దారు. ఇక్కడ ఒక చైర్ ఉందన్నమాట. ఇందులో గురువుగారు కూర్చుంటారనమాట. బాను నీ కూర్చోవచ్చా అని అడుగుతుంది. ఇక్కడ ఒక బోర్డు కనిపిస్తుంది కదా, ఇది మొత్తం ఇంగ్లీష్లోనే ఉంది. ఇంగ్లీషు అంతంత మాత్రం నాలెడ్జ్ అనమాట మనకి. పక్కనే తెలుగులో కూడా ఉంది, అది చూద్దాం. బుద్ధుడు ఉన్న డిజైన్ అనమాట, చాలా బాగుంది కదా ఇది. దీనికి లైటింగ్ సిస్టమ్ కూడా ఉంది. నైట్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇదిగోండి తెలుగులో రాసిని. నేను అక్కడ లైవ్లో ఉన్నప్పుడైతే చదవలేదనమాట, వీడియో తీసుకోవడమే సరిపోయింది, తర్వాత చదవచ్చులే అని. మీరు ఏమన్నా చదవాలనుకుంటే వీడియో పాస్ చేసి చదవండి.
భాను అయితే ఇప్పటి వరకు చేయాల్సిన అలరంతా చేసి చక్కగా మెడిటేషన్ చేసేసుకుంటుంది అనమాట. అసలు ఇది ఏ లాంగ్వేజ్ కూడా అర్థం కావట్లేదు, శ్రీలంక లాంగ్వేజ్ ఇదే అయి ఉంటుంది. అసలు మేము వచ్చింది ఏంటంటే బౌద్ధుల్ని కలుద్దాం చూద్దాం అని కదా. వాళ్ళు వాళ్ళ వాళ్ళ రూముల్లో ఉంటారంట, బయటికి ఎప్పుడో కానీ వస్తారంట. ఒకళ్ళైతే ఇటు వెళ్తున్నారు కదా, చూడొచ్చు మీరు కూడా. అదే మా బావ తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళతో కలిసి మాట్లాడించేవాళ్ళు అనమాట.
దాదాపుగా వంటకు కావాల్సిన కూరగాయలన్నీ ఇక్కడే పండిస్తున్నారు అనుకుంటా. ఇక్కడ వంకాయలు, గోంగూర, తోటకూర అన్ని రకాల కూరగాయలు కనిపిస్తున్నాయి. బొప్పాయి చెట్లు ఏందో కాస్త చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి, అంటే ఇంకా ఎదగలేదేమో, చిన్నయ్యే అనుకుంటా.
భాను చేతులు అసలు కుదురుగా ఉండవు అనమాట, ఏదో ఒకటి చిలిపి పనులు చేస్తానే ఉండాలి. ఇంకా ఇక్కడ నుంచి బయటకు వెళ్తున్నాం అనమాట. ఈ కోకో కాయలు తినేయాలి, కోసేయాలి అని చెప్పి అనుకుంటూ వెళ్తుంది, అది కూడా సైలెంట్గా. మరి మాట్లాడకూడదుగా గట్టిగా. ఇక్కడ కొంతమంది బౌద్ధులు ఉన్నారులే కానీ వాళ్ళతో మాట్లాడొచ్చు, కాకపోతే వాళ్ళకి మన లాంగ్వేజ్ రాదు, మన భాష వాళ్ళకి అర్థం కాదు. ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు అయితే ఒకళ్ళు ఉన్నారంటలే కానీ మనకి అంతంత మాత్రమే అర్థం అవుద్ది. అయితే తెలుగు వచ్చిన వాళ్ళు కూడా ఒకళ్ళు ఉన్నారంట, వాళ్ళు ప్రస్తుతం ఊరు వెళ్ళారంట. వాళ్ళు మళ్ళీ వచ్చినప్పుడు మరోసారి వచ్చి వీటన్నిటి గురించి పూర్తిగా తెలుసుకొని ఇంకో వీడియో చేసి పెడతాను. ఇప్పుడైతే సాయంత్రం టైంలో వీళ్ళు వాకింగ్కి వెళ్తున్నారంట, మేమేమో బయటకు వెళ్తున్నాం. అను నిశ్శబ్దం బోర్డు దాటేసాం.
ఇంకా అయిపోయిందిగా. ఇక్కడ అన్ని తోటలు ప్రశాంతంగా ఉంటుంది. వాకింగ్ వచ్చే వాళ్ళు ఇటు నుంచి వస్తూ ఉంటారు. ఈ అక్క చూసారా, మన ఫాలోవరే అంట. ఏంటి మను ఇటు వచ్చా, వీడియోస్ చేస్తున్నావా అని అడుగుతుంది.
చాలా రోజు నీ వీడియో మళ్ళీ చూస్తూనే ఉంటా పత్తా పెట్టి.
ఇక్కడ రేగి చెట్టుకి ఏదో ఉందబ్బా అని దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక పక్షి గూడు కట్టుకుంది. దగ్గరికి వెళ్ళి చూసా గానీ లోపల ఏమున్నాయో కనపడట్లా. ఇంకా సాయంత్రం అయిపోయింది, ఇంటికి బయలుదేరిపోయాము. ఇక్కడ చూడండి ఆవులు, సూర్యుడు. ఈ లొకేషన్ చూడడానికి చాలా అందంగా ఉంది కదా, అందుకే ఇక్కడ కాసేపు ఆగాం. ఈ ఆవుదూడు కూడా భలే విచిత్రంగా ఉంది. దీని చెవులు చూడండి పెద్ద పెద్దగా ఎంత ఉన్నాయో. ఇంకా నేను బండి దిగి దానికి మేత వేద్దామని వెళ్తున్నాను అనమాట.
ఏముందో
పట్టుకో పట్టుకో ఏముందో తల పట్టుకో.
ఇంకా దానికి కూడా కాస్త భయం పోయిందనమాట. మా వదిన నేను ఇద్దరం కలిసి పోటీ పడి మరీ దానికి పెట్టేస్తున్నాము. ఇంకా దానికి బాయ్ చెప్పి కొంచెం ముందుకు వచ్చాము. ఇక్కడ కూడా కొన్ని ఆవులు ఉన్నాయన్నమాట.
సూర్యుడు కూడా
చిన్న ఆవు చూడండి, చిన్న ఆవు దగ్గరికి వెళ్తుంది.
అది లేస్తుంది, అది లేచింది. భాను అక్క వచ్చిందని లేచిందిరా.
ఇది ఇంకా చిన్నపిల్లే కదా, మమ్మల్ని చూసి భయపడిపోతుంది.
బుజ్జోడా, బుజ్జి తల్లోడా,
అరే అది వాయి పడుతుంది.
అది భయం వేస్తుందిలే.
సరే
సరే బాయ్. ఇంకా అది భయపడిపోతుందని దానికి బాయ్ చెప్పేశాను. వాళ్ళ అమ్మ అయితే నన్ను కోపంగా చూస్తుంది. Please sorry sorry sorry, ఇంకెప్పుడు ఆడన్నానులే. వాళ్ళ పిల్ల నన్ను చూసి భయపడినందుకు వాళ్ళ అమ్మకి నేను సారీ చెప్పేశాను అనమాట.
కెమెరా భానుకి ఇచ్చాను కదా అని చెప్పి భాను చూడండి ఎలా తీసేస్తుంది వీడియోలు. ఏంటి
భాను, ఈ అరటిపళ్ళు బాగున్నాయి. ఇదేం చెట్టు?
అరటి చెట్టు
కాదు, దాని పేరేంటి?
అంటే ఏ రకం అని?
కాయల్లో చాలా రకాలు ఉంటాయి కదా.
ఇప్పుడేంటి అదేదో
భాను ఈ bhudda కెమెరా తీసుకుని ఏది పడితే అది తన స్టైల్లో తీసేస్తుందన్నమాట.
సర్లే నీ దగ్గర నుంచి.
ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా బాగా అలసిపోయాము. బౌద్దులు ఇటు కూడా వచ్చారండి వాకింగ్ చేసుకుంటూ. అయితే ఈ రోజు వీడియోలో మేము ముగ్గురం వాయిస్ చెప్పాం కదా. భాను చిన్న వీడియోలకు చెప్తుంది కానీ పెద్ద వీడియోలకు చెప్పాలంటే కాస్త కష్టమవుతుంది.
ఇంకా భాను సంగతి అయితే మీ అందరికీ తెలిసిందే, తన వాయిస్ చాలా పాపులర్ కదా. ఇలా పెద్ద వీడియోలు చేసినప్పుడు భాను చెప్పలేనివి ఏమన్నా ఉంటే నేను చెప్తాను, లేదా భాను వాడు అమ్మ చెప్తా ఉంటుంది అనమాట. కాకపోతే మీకు నచ్చేలా మేము వీడియోలు చేయగలుగుతున్నామా లేదా అనేది మీరు కామెంట్లో చెప్పండి. యూట్యూబ్లో మనకి పెద్దగా వ్యూస్ రావట్లేదండి, మీరు కాస్త యూట్యూబ్ కూడా సపోర్ట్ చేయండి. మనం పొద్దున్న చూసాం కదా కత్తిపేట తీసుకోవాలని చెప్పేసి మళ్ళీ అక్కడికి వచ్చేసాము. ఏదైనా వాడు మంచి చూడు బా, ఇంకేమొద్దు, అదే కత్తిపేటే.
ఇక్కడ కత్తులు, గొడ్డలు, కత్తిపీటలు అన్నీ చేస్తారు. అయితే మాకు కత్తిపీట మాత్రమే యూస్ కదండి, అందుకే కత్తిపీట మాత్రమే తీసుకున్నాము. ఆ కత్తిపీటకి ఇప్పుడు మళ్ళీ సానపడుతున్నారు. కత్తిపీట రేటు ఏడు వందలు చెప్పాలే కానీ మాకు నాలుగు వందలకి ఇచ్చేసారు.
అదే ఊర్లలో కూడా చేస్తూ ఉంటారులే కానీ వాళ్ళ దగ్గర మాత్రం ఏడు వందలు ఉంటుంది. వీళ్ళు కూడా అంత రేటు చెప్పి మనకు తగ్గించారనమాట. ఇక్కడ చూడండి కత్తులు, కత్తిపీటలు ఎన్ని రకాలు చేస్తున్నారు. ఇక్కడ మొత్తం రెండు ఫ్యామిలీలు ఉన్నారు. ఈ రెండు ఫ్యామిలీలు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఇలా పనిచేస్తూనే ఉన్నారు. మేము బండి మీద తీసుకెళ్ళేటప్పుడు ఆ కత్తిపీటకి మా చేతిలో ఏమైనా తగులుతాయని చెప్పేసి అక్కడ ఒక కవర్ ఉంటే దాన్ని చుట్టామన్నమాట. అది అంత స్ట్రాంగ్గా లేదని చెప్పేసి మా బావ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక క్లాత్ చుడుతున్నాడు అనమాట. బాగా పొద్దుపోయింది. ఇక అందరికీ బాగా చెప్పేసి ఇంటికి బయలుదేరిపోతున్నాం.
ఇదండి ఈ రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా బాగా ఎంజాయ్ చేసాం. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం, సరేనా? బాయ్.